రాజ్యసభలో వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. బిల్లును వ్యతిరేకిస్తూ నల్ల దుస్తులతో హాజరైన ప్రతిపక్ష ఎంపీలు వక్ఫ్ ఆదాయాన్ని భూమాఫియా భూమాఫియా దోచుకుంటున్నది అని నడ్డా, వక్ఫ్ బిల్లును బుల్డోజ్ చేశారని సోనియా గాంధీ, నెక్స్ట్ చర్చిలు గుడులపై కేంద్రం కన్ను అంటూ ఉద్ధవ్ థాక్రే, సుప్రీంకోర్టుకు వెళ్తామని స్టాలిన్, దేశాన్ని విభజించే కుట్ర మమత, వక్ఫ్ బోర్డా ల్యాండ్ మాఫియా బోర్డా అని యోగి ఆదిత్యనాథ్ అంటున్నట్టుగా ఈ వార్త. ఫైనల్గా అక్కడ ఏమైందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక వక్ఫ్ బిల్లుకు రాజ్యసభ పచ్చజెండా అంటూ ఇక్కడ ఈనాడు పత్రికలో ఇది. సో అనుకూలం నూట ఇరవై ఎనిమిది ఓట్లు, వ్యతిరేకం తొంభై ఐదు ఓట్లు. అనుకూలమేమో నూట ఇరవై ఎనిమిది ఓట్లు. అర్ధరాత్రి దాటే వరకు వాడివేడి చర్చ, సదుద్దేశంతోనే రూపొందించామన్న ప్రభుత్వం ముస్లిం హక్కులను హరిస్తుందని ధ్వజమెత్తిన విపక్షాలు, సవరణల వారీగా ఓటింగ్. ఇక రాష్ట్రపతి ముందుకు అయిపోయి లోక్సభలో పాస్ అయిపోయింది బిల్లు, రాజ్యసభలో కూడా పాస్ అయిపోయింది. ఇక రాష్ట్రపతి ఆయన ముందుకెళ్ళింది. ఇక రాష్ట్రపతి ఆమోదం ఉన్నదిగా, అదొక్కటి మిగిలి ఉన్నది. అది అయిపోతే ఇక ఆ బిల్లు బయటకు వచ్చేస్తుంది. దేశవ్యాప్తంగా విస్తృత చర్చతో పాటు అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదాలకు దారితీసిన వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఎట్టకేలకు పార్లమెంట్ ఆమోదం పొందింది. రాజ్యసభలో గురువారం అర్ధరాత్రి దాటే వరకు విస్తృత చర్చలు జరిగి విస్తృత చర్చ జరిగింది. విమర్శలు ప్రతి విమర్శలతో సభ ప్రతిధ్వనించింది. కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు సమాధానం అనంతరం సవరణల వారీగా ఓటింగ్ జరిగింది. బిల్లుకు అనుకూలంగా నూట ఇరవై ఎనిమిది మంది, వ్యతిరేకంగా తొంభై ఐదు మంది సభ్యులు ఓటేశారు. ప్రతిపక్షాలు ప్రతిపాదించిన సవరణలు వీగిపోయాయి. బుధవారం లోక్సభలోనూ సుదీర్ఘ చర్చ తర్వాత ఆమోదం పొందిన వక్ఫ్ బిల్లు గురువారం మధ్యాహ్నం రాజ్యసభ ముందుకొచ్చింది. ఎగువ సభలో బిల్లును ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు చర్చ ప్రారంభించారు. కొందరు విపక్ష ఎంపీలు బిల్లుకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి సభకు వచ్చారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదని, ఏ ఒక్కరి మత విశ్వాసాలను దెబ్బతీయడం ప్రభుత్వ ఉద్దేశం కాదని వీళ్ళు అంటా ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం ఇది బుల్డోజ్ చేస్తున్నట్టుంది కాబట్టి మేము దీనికి వ్యతిరేకమని ప్రతిపక్ష ఎంపీలంతా కూడా అన్నట్టుగా ఇక్కడ వార్త ఉంది.